కాకినాడ పిఠాపురం రోడ్ పవరలో గల ట్రినిటీ సూపర్ స్పెషాలిటీ హాస్పటల్ రెండవ వార్షికోత్సవం సీఈఓ కమలాకర్ ఆధ్వర్యంలో డాక్టర్లు, సిబ్బంది, శ్రేయోభిలాషుల మధ్య కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీఈఓ కమలాకర్, డాక్టర్ కౌశిక్లు మాట్లాడుతూ, ఈ రెండేళ్ల కాలంలో సుమారు 9,000 మందికి ట్రీట్మెంట్ చేయగా 99%తో విజయవంతమైన ట్రీట్మెంట్ అందించామని తెలిపారు. త్వరలోనే మరిన్ని సేవలు అందించేందుకు కార్డియాలజీ, నెఫ్రాలజీ, యూరాలజీ మరియు తల్లి పిల్లల ప్రత్యేక విభాగాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఇప్పటికే మా హాస్పిటల్లో oncology, surgical oncology, medical oncology, radiation oncology, యాక్సిడెంట్లు మరియు జ్వరం సంబంధించిన వ్యాధులకు ట్రీట్మెంట్లు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఆరోగ్యశ్రీతో పేదవారికి కూడా కార్పొరేట్ స్థాయి వైద్యం ఇచ్చేందుకు హాస్పిటల్ ముందుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Mohan Vijay, doctor Bharat, doctor Raja, doctor Balu, doctor Murali, doctor Ramurthy, doctor Maharaja, doctor Anant, doctor Mounika, doctor Ajay, hospital సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Now it's time, ma'am. మీరు మ్యామ్ చెప్పాలి. Thank you so much, ma'am and sir.
Improvement for our second year. Especially this year has been very tough for most of the hospitals, but Trinity has stood the storm very well. Thanks all for all the support, especially all the people who have worked, and this beautiful cooperative work should go on for a long time. అలాగే I'm very happy to say that Trinity will be expanding this year, and maybe we'll not be celebrating our next anniversary here. Maybe we'll be a little higher up, maybe two floors higher up. And four, if I say maybe this place won't be enough to fit all the employees. That's what I'm able to think about it. So we may be adding around 8 to 10 departments more and serve the people better. One of next Feb 14th ki maybe our family will be a bigger family, a better family. A small gesture, మనకి ఈ ఇయర్ స్టాటిస్టిక్స్ చూస్తే అవర్ మోర్టాలిటీ అంటే percentage of death was less than 1%, being a super speciality and end of the care hospitals.
Out of the 2,500 admissions, we hardly had around 50 deaths, in hospital death, and reacted exactly at the time. I think we have seen near death events, చాలా దగ్గరగా డెత్ దాకా వచ్చిన వాళ్ళు కూడా మనం కాపాడిన సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. We have treated around 8,000 people from the time we have started our operations from April 2023, which 98.5 people around. That's a great job by all of you. And our asset is just our unity. Trinity
Trinity hospitals రెండవ వార్షికోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. ఈ సందర్భంగా మనం ఎంతో అభివృద్ధి చెందాం మేము. కానీ ఇంకా ఈ 6 నెలల్లో మాక్సిమం బై డిసెంబర్ ఎండింగ్ మేము ఇతర డిపార్ట్మెంట్స్ అంటే కార్డియాలజీ, యూరాలజీ, నెఫ్రాలజీ ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేసి, తర్వాత అలాగే మన తల్లి పిల్లల వైద్య విభాగాన్ని కూడా స్టార్ట్ చేసి ప్రజలకు అత్యుత్తమైన సేవలు అందిస్తూ మేము కూడా అభివృద్ధి చెందుతూ మా ఉద్యోగస్తులకు కూడా మేము మంచి సత్ఫలితాలను అందిస్తామని తెలియజేసుకుంటున్నాం. Thank you everyone.
నమస్కారం అండి. ట్రినిటీ హాస్పిటల్స్ మనం రెండో వసంతం కంప్లీట్ చేసుకొని సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాము. ఈ రెండేళ్లలో మనం ఆల్మోస్ట్ 9,000 మంది పేషెంట్లని ఎంతో సక్సెస్ఫుల్గా ట్రీట్ చేసి ఆల్మోస్ట్ 2% కంటే తక్కువ మోర్టాలిటీతో మనం బాగా ట్రీట్ చేయగలుగుతున్నాం. ఎస్పెషల్లీ సూపర్ స్పెషాలిటీ బ్రాంచెస్ అయిన oncology, surgical oncology, medical oncology, radiation oncology, అలాగే ట్రామా అంటే యాక్సిడెంట్లు, ఎమర్జెన్సీ అండ్ అలాగే రొటీన్గా వచ్చే జ్వరాలు అండ్ ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ అన్నింటినీ బాగా ట్రీట్ చేసి ఇప్పటిదాకా మంచి గుడ్ రివ్యూస్తో ఆల్మోస్ట్ 99% ఆఫ్ the patients అందరూ చాలా బాగా హ్యాపీగా రివ్యూస్ ఇచ్చి వెళ్తూ ఉన్నారు. ఇలాగే మేము కంటిన్యూస్గా వేరే డిపార్ట్మెంట్స్ కూడా ఎక్స్టెండ్ అయ్యి వేరే ఇంకొక నెక్స్ట్ ఇయర్ కల్లా మేము కార్డియాలజీ, కార్డియోథొరాసిక్ సర్జరీ, అలాగే తల్లి పిల్ల విభాగాన్ని కూడా స్టార్ట్ చేసి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ డిపార్ట్మెంట్ కూడా స్టార్ట్ చేద్దామని చెప్పి యోచిస్తున్నాము. అది మేబీ నెక్స్ట్ ఇయర్ కల్లా మనం కంప్లీట్ చేసి సక్సెస్ఫుల్గా ముందుకెళ్దామని తెలియజేయడానికి ఎంతో సంతోషిస్తున్నాము.